శ్రీ భద్రకాళి సమేత ఈర్ల స్వామి గొందిరెడ్డిపల్లి రాప్తాడు నియోజకవర్గం ఆలకుంట వారి వెంకటరాముడు రాజన్న కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో వడ్డెర్ల సంఘం జిల్లా కార్యాలయంలో సోమవారం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డె వెంకటేశ్లు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డెర కులదైవమైన ఆలయ గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందజేయాలని కోరారు. దానికి వెంటనే స్పందించి ఆలయ గుడి నిర్మాణానికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని, అదేవిధంగా అక్కడ ఉన్న శాసనసభ్యురాలు అయిన పరిటాల సునీతమ్మకి, హిందూపురం ఎంపీ పార్థసారథికి తెలిపిన ప్రభుత్వం ద్వారా గుడికి కావలసిన నిధులు సమకూర్చే విధంగా చేస్తామని తెలిపారు. అదేవిధంగా ఎల్లవేళలా వడ్డెర్ల సమస్యలపైన ఏ కష్టం వచ్చినా తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గోవిందు, రామంజీ, పెద్దన్న, నాగరాజు, ఎర్రిస్వామి, ముత్యాలు, ప్రకాష్ రాజ్, రామాంజనేయులు, రమణ, సుధాకర్, లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గొందిరెడ్డిపల్లి రాప్తాడు మండలం ఆలకుంటవారి ఈర్ల శివయ్య గుడి కమిటీ సభ్యులు, మా వడ్డే కుల బంధువులు అందరూ వచ్చి నేను ఉమ్మడి జిల్లా అధ్యక్షునికి వాళ్ళు సన్మానం చేశారు. అందరికీ మా కుల నమస్కారాలు. అదేవిధంగా ఆలకుంట వాళ్ళు అంటే ఒక పేరుంది మన వడ్డర్లో, కానీ మన వడ్డర్లంతా ఏకదాటిపై వచ్చి గొందిరెడ్డిపల్లి గ్రామస్తులను కలుపుకొని మన కులదైవమైన ఈర్ల శివయ్య గుడిని ఇంకా మునుమునుపి డెవలప్ ముందు ముందుకు ఇంకా బాగా డెవలప్మెంట్ చేస్తూ మన ఎమ్మెల్యే గారి పరిటాల సునీతమ్మక్క గారిని, మన ఎంపీ గారి మన పార్థసారథి గారిని ఒక తూరి గుడికాడ పిలిపించి మన గుడి గురించి చెప్పి, అయ్యా మా ఇంటి వెలుగు దేవుడు, మా వడ్డే కులదైవం, మాకి గవర్నమెంట్ తరఫున మీ తరఫున మాకు ఫండ్ కావాలి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు వీళ్ళు కమిటీ నిర్వహించుకున్నారు. వీళ్ళకి అన్ని విధాలా నేను అందుబాటులో ఉండి వాళ్ళు ఎప్పుడు పిలిచినా వాళ్ళ కోసం నిత్యం నేను పని చేస్తూ ఏ అవకాశం ఉన్నా వాళ్ళు చేసేది మంచి, వీళ్ళు చేసే పని ఇలా భవిష్యత్తు తరాలకు పిల్లలకి గుర్తింపుగా, ఓహో మా కులదైవం శివుడు ఇలా స్వామి అని ప్రతి ఒక్క కుటుంబము కలుస్తారు. మన దళవాయి వాళ్ళు చేశారు ఒక ఫంక్షన్. అదేవిధంగా వీళ్ళు గుడి కట్టడం ఉంటే దాదాపు వీళ్ళు 100 కుటుంబాలు ఉన్నాయి ఒకప్పటికి, ఇప్పటికి దాదాపు 300 కుటుంబాలు ఉన్నాయి ఒక రాప్తాడు పార్లమెంట్లోనే. అందరూ ఒక దాటి మీదకి వచ్చి దాదాపు వీళ్ళ ఓట్లే 1000 2000 ఓట్లు పైగా ఉన్నాయి ఒక ఆలకుంట వాళ్ళ మటుకే, ఆ గుడికి సంబంధించిన వాళ్ళ మటుకే. అందుకని రాజకీయ పార్టీలు కానీ మనకు సహకరిస్తాయి. గవర్నమెంట్కి విన్నపం ఇచ్చుకొని వాళ్ళ ద్వారా మేము ఫండ్స్ తెచ్చుకొని ఆ ఊర్లో ఉన్న పెద్ద మనుషులు కానీ అందరూ సహకరిస్తున్నారు. ప్లేస్ మాకు ఇస్తామన్నారు ఇంకా ఒక 50 సెంట్ల దన్నా. పైగా ఆయన సీనప్ప ప్రెసిడెంట్ గారు కానీ మాకు అన్ని విధాలా సహకరిస్తున్నాడు. ఆయనకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
వీర్లయ్య స్వామి, భద్రకాళి వీర్లయ్య స్వామి దేవాలయం నిర్మాణం కోసము మన కుంచప లక్ష్మణ వెంకటేశ్వర, లక్ష్మీ వెంకటేశ్వర గారితో కలిసి మేము ఆ గుడికి సన్మానం చేసేందుకు ప్రారంభోత్సవం చేశాం. ఇందువల్ల మనందరూ వడ్డే సంఘాల ఐకమత్యంగా ప్రజలంతా ఏకమై మనం ఏకతాటిగా గుడి నిర్మాణానికి ఉత్సాహంగా ఉల్లాసంగా సద్వినియోగం చేస్తామని కోరుతున్నాను.
వడ్డే సోదరులకి, మన వడ్డే కులానికి మేము గొందిరెడ్డిపల్లి ఆలుకుంటోళ్ళము. గుడి గురించి మన కుంచ వెంకటేష్ గారికి జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షునికి సన్మానము చేస్తున్నాము.